కీర్తన మూడు ఏడవ వచనము మొదటి భాగం. కీర్తన మూడు ఏడవ వచనము మొదటి భాగం. యెహోవా లెమ్ము, రైజ్ ఓ లార్డ్ రైజ్, యెహోవా లెమ్ము. చూడండి, ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను. ఏంటి పరిస్థితి? కీర్తన మూడు ఎక్కడ ప్రారంభించబడింది? తన జీవితంలో toughest time, David's life toughest time. ఎందుకంటే తన సొంత కుమారుడే అబ్షలోము తనకు వేరుగా లేచి ఆ విధంగా శత్రువుతో చేతులు కలిపి ఆ విధంగా అక్కడున్న వారిని అందరినీ పోగు చేసి తండ్రి మీదకి యుద్ధానికి వస్తున్నాడు. కన్న కొడుకే యుద్ధానికి వస్తున్నాడు. అంతకంటే దౌర్భాగ్యం ఏముంది? అంతకంటే పెయిన్ఫుల్ ఈవెంట్ ఏముంటుంది? కాబట్టి దావీదు జీవితంలో అతి కష్టకాలములను వెళ్తున్నాడు. అతి భయంకరమైన బాధ వేదనతో కూడిన దినాల్లో వెళ్తున్నాడు. సొంత కుమారుడే యుద్ధానికి వస్తున్నాడు. ఒకటి. రెండవది, తనతో ఉన్నవారే తనకు విరోధులుగా అయిపోయారు. అంటే అబ్షలోము పక్షంగా చేర్చుకొని తనకు సపోర్ట్ చేసేవారు అబ్షలోము తీసుకొని వారందరి మీదతో యుద్ధానికి వస్తున్నాడు. కాబట్టి ఎలా చూసినా ఎంతో వేదన, ఎంతో బాధ, కన్న పేగు లేదా ఆ విధంగా కన్న తండ్రి తరుక్కుపోతుంది హృదయం. అలాంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో దావీదు అంటున్నాడు, యెహోవా లెమ్ము, యెహోవా లెమ్ము. అంటే దావీదు యొక్క నమ్మకము లేదా దావీదు స్థితి ఏమిటంటే దేవుడు నాతో ఉన్నాడు. దావీదు అంటున్నాడు, దేవుడు నాతో ఉన్నాడు. I'm not alone, నేను ఒంటరిని కాను. I'm not alone, నేను ఒంటరిని కాను, నాతో నా దేవుడు ఉన్నాడు. సోదరుడే సహోదరి, మన జీవితంలో టఫెస్ట్ టైంలో, పోరాటాల్లో, ఎదిరింపుల్లో, భయంకరమైన పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు ఈ మాట జ్ఞాపకం ఉంచుకోవాలి, ఈ సత్యం జ్ఞాపకం ఉంచుకోవాలి. నేను ఒంటరి కాను, నాతో నా దేవుడు ఉన్నాడు. కీర్తన పది పన్నెండవ వచనం.
యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము.
యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చేయి ఎత్తుము. ముప్పై ఐదవ కీర్తన ఇరవై మూడవ వచనం. కీర్తన ముప్పై ఐదు ఇరవై మూడు.
నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనుము, నా దేవా నా ప్రభువా, నా పక్షమున వ్యాజ్యమాడుటకు లెమ్ము.
నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనుము, నా దేవా నా ప్రభువా, నా పక్షమున వ్యాజ్యమాడుటకు లెమ్ము. దావీదు దేవుడు నాతో ఉన్నాడు, నేను ఒంటరిని కాను. అయితే దేవుడు నాతో ఉన్నాడు అనే సత్యము మనం నిలబెడుతుంది సోదరుడ సహోదరి. కాబట్టి ఏ పరిస్థితులను వెలుచున్నా, ఒంటరి ప్రయాణమైనా, ఆర్థిక ఇబ్బందులున్నా, కుటుంబ సమస్యలున్నా, శత్రువుతో పోరాటమున్నా, లేదా మనుషులు మోసం చేసినా, దేంట్లో ఇరుక్కుపోయినా, దేంట్లో చిక్కుపోయినా, అంత దైన్యమైన పరిస్థితికి వచ్చినా ఒక సత్యం నమ్ము, దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు.